Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే amaravathi బాధ్యతల నుంచి నారాయణ అవుట్, పెమ్మసానికి కీలక బాధ్యతలు ఇవ్వడానికి కారణం ఏంటి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించే డిస్కస్ చేయబోతా ఉన్నాను. సో amaravathi అనేది చంద్రబాబు నాయుడు ఆ అంశాన్ని ఎంత సెంటిమెంట్గా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తీసుకెళ్లారు. ఒక ప్రపంచ స్థాయి రాజధాని తరహాలో అమరావతిని నిర్మించాలని ఆయన కలలు కన్నారు. ఆ కళ్ళకు తగ్గట్టే పనిచేశారు. వితిన్ సిక్స్ మంత్స్లోనే షాపూర్జీ పల్లోంజీ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ని, అదేవిధంగా చూస్తే అసెంబ్లీని కూడా నిర్మించడం జరిగింది. ఆఫీసర్స్ క్వార్టర్స్ పూర్తయినాయి, ఎంప్లాయీస్ క్వార్టర్స్ పూర్తయ్యే దశకు వచ్చినాయి, మంచి సీడీ యాక్సెస్ రోడ్లు పడ్డాయి కొంతమేరకు. అయితే జగన్మోహన్ రెడ్డి రావడం రావడమే వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో ఒక విధ్వంస రచన చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కన్ను పడింది ప్రజావేదిక మీద, amaravathi ప్రాంతంలో ఉన్న ప్రజావేదిక మీద, అక్కడి నుంచి amaravathi మీద. మూడు రాజధానుల పేరుతో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏ స్థాయిలో ఆయన పదకొండు సీట్లకు పరిమితం చేసిందనే అంశం మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు చేసిన అరాచకాలన్నీ ఒక ఎత్తు అయితే, amaravathi కేంద్రంగా ఆయన కానీ ఆయన అడ్డు పెట్టుకుని ఆయన పార్టీ నేతలు కానీ చేసిన అరాచకాలు మరొక ఎత్తు. దాని రెప్లికా ఏంటనేది జగన్మోహన్ రెడ్డి చూశారు మొన్న పదకొండు సీట్లకే పరిమితం అవటం ద్వారా. అయినా amaravathi విషయంలో ఆయన తన తీరు మార్చుకునే ప్రయత్నం అయితే చేయట్లేదు. అయితే ఈ క్రమంలోనే ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత amaravathi మీద ప్రతి విషయంలో ఫోకస్ పెడుతుంది తీరు. మరొకసారి నారాయణ అక్కడ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు, ఆయన సిఆర్డీఏ కూడా ఆయన పరిధిలోకి వస్తుంది. సో రైతులతో డైరెక్ట్ యాక్సెస్లోకి వస్తూ ఉన్నారు ఆయన చాలా అంశాల్లో. ఏదైతే ల్యాండ్ పూలింగ్ మరోసారి ఇంకొక నలభై వేల ఎకరాలు కావాలని చెప్తున్నారు, ఆ ల్యాండ్ పూలింగ్ దగ్గర నుంచి రైతుల ఇష్యూస్ మీద కూడా ఆయన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిత్యం ఏదో ఒక సమీక్ష చేస్తున్నారు, ఏదో ఒకటి చేస్తా ఉన్నారు. రైతులతో అయితే మాత్రం టచ్లోకి వస్తూ ఉన్నారు ఆయన అవసరమైనప్పుడల్లా. ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఐదేళ్ల పాటు రైతులతో, amaravathi రైతులతో డీల్ చేసిన అనుభవం ఆయనకు ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఈసారి కూడా ఇంకొక వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా నారాయణనే పెడతాం జరిగింది. అయితే ఇక్కడే ఏంటంటే ఒక శాఖ కాదు, ఆయనకి ఇంకా పలు శాఖలు ఉన్నాయి, ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఇష్యూస్ దగ్గర నుంచి అనేక ఇష్యూస్ ఉన్నాయి ఆయన దగ్గర. చాలా జిల్లాలో ఏమైనా సమస్య వస్తే పట్టుమని నారాయణనే పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. సో ఇన్ని బాధ్యతల నడుమ amaravathi రైతుల్ని వాళ్ళ మధ్య ఒక సయోధ్య కుదర్చడం ప్రభుత్వానికి వాళ్ళకి మధ్య నారాయణకు ఒక కత్తి మీద సాములాగా మారింది. ఎందుకు మారింది అంటున్నామంటే మొన్న చూస్తూ ఉన్నాం మనం, గత ఆరు నెలలుగా అమరావతిలో కొంతమంది రైతుల వాయిస్ మారుతూ ఉంది. ఇంకొంతమంది చెప్పేది ఏంటంటే వాళ్ళని వైఎస్ఆర్సీపీ ప్రొవోక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది, రెచ్చగొడుతూ ఉంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని చెప్తున్నారు. కానీ కొంతమంది రైతులు మాట్లాడుతున్న మాటలో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. అక్కడ జరీ భూముల ఇష్యూ కానీ, అసైన్ ల్యాండ్ ఇష్యూస్ పూర్తి స్థాయిలో పరిష్కరించేమంటున్నారు, కానీ ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా కింద నల్లాల విషయంలో కానీ, చాలా నాలాల విషయంలో కానీ చాలా సమస్యలు ఉన్నాయి, గ్రామ కంటాల విషయాల్లో కానీ. అయితే వీటి కోసం మేము అధికారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు మాకు సరిగ్గా సమాధానం ఇవ్వట్లేదు అనేది రైతులు చెప్పిన మాట.
అటు నారాయణ కానీ మంత్రి నారాయణని చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు ఒక మాట అనలేదు. అధికారులు మమ్మల్ని ఇంత భూములు మేమిచ్చి త్యాగాలు చేస్తే రాజధాని కోసం మమ్మల్ని చాలా పురుగుల కంటే హీనంగా చూస్తున్నారని వాళ్ళు వాపోవడం జరిగింది. మళ్ళా రాజధానికి ల్యాండ్ పూలింగ్ అంటా ఉన్నారు. ముందు చేసిన పూలింగ్ మీద ఒక క్లారిటీ ఇస్తేనే మేము మళ్ళా పూలింగ్ సిద్ధమవుతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఒక అల్టిమేటం లాగా ముఖ్యమంత్రితోని మమ్మల్ని కూర్చోబెట్టండి, చంద్రబాబు నాయుడుతో మేము కూర్చుంటాం, అప్పుడే మా సమస్యలకు పరిష్కారం వస్తుందని చెప్పి వాళ్ళంతా జేఏసీ రూపంలో అందరూ వచ్చి మీడియా ముందు వాపోయే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఇష్యూ దాన్ని జగన్మోహన్ రెడ్డి మీడియా కూడా దీన్ని చాలా ప్రాపగాండా చేసింది, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా అమ‌రావ‌తి రైతులు ఆయన మీద దండెత్తబోతా ఉన్నారు అని చెప్పేసి. ఈ క్రమంలోనే అటు Chandrababu Naidu with in two డేస్లోనే ఒక సీరియస్ నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు గుంటూరు ఎంపీగా pemmasani chandrasekhar ఉన్నారు, అంతేకాదు కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు ఆయన. అలాంటి క్రమంలోనే అటు పెమ్మసాని అప్పటికప్పుడు ఈ ఇష్యూలో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. ఇక వన్స్ తనతో పాటు తాను రైతులతో భేటీ అయినప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ని ఒక పక్క, నారాయణ ఒక పక్క కూర్చోబెట్టుకుని పూర్తి స్థాయితో పూర్తి స్థాయిలో వాళ్ళతో డీల్ చేసే ప్రయత్నం చేశారు. అంతే చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా వాళ్ళతో ఒక త్రీ అవర్స్ కూర్చున్న తర్వాత రైతులంతా కూడా తమ సమస్యల్ని ఆయన ముందు డిస్కస్ చేశారు. ఆయన కూడా వాళ్ళతో మంచి ర్యాపో మెయింటైన్ చేశారు. సో చంద్రబాబు నాయుడు కూర్చున్న తర్వాత వాటికి సొల్యూషన్ చూపించిన తర్వాత చాలా రిలాక్స్ అయ్యారు వాళ్ళు. అవసరమైతే ఇంకా మేము భూమి ఇస్తామని కూడా ముందుకు రావడం జరిగింది. సో వైఎస్ఆర్సీపీ ప్రొవోకింగ్ ఆశల మీద వాళ్ళు నీళ్ళు జల్లే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే నారాయణ అంత సమర్థవంతంగానే డీల్ చేస్తున్నప్పుడు మరి పెమ్మసాని ఎందుకు అని కొంత క్వశ్చన్ రైజ్ అవుతా ఉంది. ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే అటు నారాయణకి పెమ్మసానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. పెమ్మసాని గుంటూరు ఎంపీగా ఉన్నారు, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. కమ్యూనికేషన్ విషయంలో అద్భుతమైన స్కిల్స్ ఉన్నాయి చంద్రశేఖర్కి. అంతేకాదు ఇప్పటికే తానేంటో తాను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఫస్ట్ అటెంప్ట్లోనే ఎంపీ అవ్వడం, ఫస్ట్ అటెంప్ట్లోనే మంత్రి అవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రతి ఇష్యూ మీద అక్కడి నుంచి పోటీ చేసి రిప్రజెంట్ చేశారు కాబట్టి అమరావతికి సంబంధించిన పిన్ పాయింట్ మీద కూడా ఆయనకు అవగాహన ఉంది. ఒకటి the best కమ్యూనికేటర్గా ఆయనకి పేరుంది. ఇంకొకటి ఇంకోటి ఎవరినైనా సరే కన్విన్స్ చేయగలరు, అంత సమర్థవంతమైన ఎంటర్ప్రెన్యూర్గా కూడా ఆయనకి పేరుంది. ఇలాంటి లక్షణాలు చాలా ఉన్నాయి నారాయణకి. కానీ నారాయణ అంతే అగ్రెసివ్గా తాను చెప్పాలనుకుని చెప్పలేరు ఆయన. చంద్రబాబు నాయుడు ముందు ఆయన మీద ఉన్న దైవభక్తో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఆయన మొహమాటమో నారాయణ ఆపేస్తూ ఉంటుంది. చాలా కూల్ పర్సన్ నారాయణ. సో అందుకే అంత గట్టిగా దాన్ని ఖండించేసి చెప్పే ప్రయత్నం చేయరు నారాయణ. అది అది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డైరెక్ట్ కేంద్రంతో యాక్సెస్లో ఉన్నారు pemmasani chandrasekhar. అందుకనే పూర్తి స్థాయిలో ఆయన అన్నట్లయితే రైతుల్లో కూడా ఒక నమ్మకం కలుగుతుంది, వాళ్ళని కన్విన్స్ చేయగలరు, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వగలరు. గ్లోబల్ ఎక్స్పోజర్ ఉంది కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్కి ఆయన అయితేనే దాన్ని సమర్థవంతంగా డీల్ చేయగలరు. అందుకే చంద్రబాబు నాయుడు రైట్ టైంలో రైట్ పర్సన్ని అమ‌రావ‌తి రైతులకు అండగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. అలా అని నారాయణ ఏదో పక్కన పెడుతున్నారని కాదు, అటు నారాయణతోని సిఆర్డీఏతోని సమన్వయం చేసుకుంటూ పెమ్మసానికి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చేశారు చంద్రబాబు నాయుడు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ కాకుండానే ఆ బాధ్యత మొత్తాన్ని తన భుజాల మీద పెట్టిన బాధ్యతను పెమ్మసాని చాలా ఆనందంగా స్వీకరించారు. అటు రైతులతో కమ్యూనికేట్ చేస్తూ ఉన్నారు. అమ‌రావ‌తి రాజధాని మీద గెజిట్ నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారనే విషయాన్ని కూడా ముందే లీక్ ఇచ్చారు కూడా ఆయన. సో అలా రైతుల మధ్య మంచి కమ్యూనికేటర్ గారు, రైతులకు ప్రభుత్వానికి మధ్య మంచి కమ్యూనికేటర్గా ఆ ఇష్యూస్ అన్నిటి మీద అవగాహనతో ఈరోజు పెమ్మసాని ఇష్యూని డీల్ చేసిన విధానం కూడా అటు రైతులు కూడా హత్తుకుంటా ఉన్నారు ఆయన చాలా విషయాలు. అందుకే రైతులు కూడా పెమ్మసాని వాళ్ళకి రిప్రజెంటేటివ్గా పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ రైతులందరూ కూడా ఈరోజు కన్విన్స్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ నారాయణ వచ్చి చెప్పేదానికి పెమ్మసాని వచ్చి చెప్పేదానికి చాలా తేడా ఉంది. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఈయన రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. కేంద్రంలో అమరావతికి సంబంధించి జరుగుతున్న డెవలప్మెంట్ ప్రతిదీ కూడా ఆయన రైతులతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే కరెక్ట్ టైంలో పెమ్మసానిని దించే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. సో అందుకే పెమ్మసాని అదే స్థాయిలో రైతులను కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఎమోషనల్ బాండింగ్ క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. పెమ్మసానితో కంపేర్ చేస్తే నారాయణ అంత మంచి కమ్యూనికేటర్ అయితే కాదు. ఎక్కువగా ఆయన ఇంట్రావర్ట్గా ఉంటారు, అవుట్ స్పోకెన్ అయితే కాదు. సమర్థవంతంగా ఇష్యూని డీల్ చేయగలడన్న ఇమేజ్ ఆయన మీద ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడికి అత్యంత వీర విధేయుడిగా ఉంటారు. ఆ మొహమాటం ఆయన ఎప్పుడు కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో అది దీన్ని బ్రేక్ చేసే వ్యక్తి pemmasani chandrasekhar. ఇప్పుడు అవసరం ఇలాంటి వ్యక్తి. అలాంటి పరిస్థితుల్లో రైతుల్లో ఒక భరోసా ఉంచాలి, మళ్ళీ ఇంకా ల్యాండ్ పూలింగ్ కావాలన్నా దాన్ని ఇప్పించగలగాలి, రైతుల్ని కన్విన్స్ చేయగలగాలి, వాళ్ళతో యాక్సెస్ ఉండాలి, వాళ్ళ కుటుంబంలో ఒకటిగా కలిసిపోవాలంటే పెమ్మసానే కరెక్ట్ అని కూడా చంద్రబాబు నాయుడు అనలైజ్ చేశారు. ఇదే చంద్రబాబు నాయుడు గొప్పతనం. క్రైసిస్ మేనేజ్మెంట్ అంటాం దీన్ని. క్రైసిస్లో ఉన్నప్పుడు ఎక్కడ పనితనం ఉంటుంది, ఎవరైతే పని చేయగల సమర్థవంతంగా అనేది ఆయన గుర్తించినట్టు ఎవరు కూడా గుర్తించలేరు. సో మొత్తానికైతే నారాయణ ప్లేస్లో పెమ్మసాని పెడతానికి అయితే కారణం ఇదే. సో ఆ స్థాయిలో తన మీద ఉన్న అంచనాలను కూడా ఆయన నిజం చేసుకుంటూ ఉన్నారు. లెట్స్ ఇక నుంచి అయినా సమర్థవంతంగా అమరావతి ఇష్యూని ముందుకు తీసుకెళ్లడంలో పెమ్మసాని అంతే సమర్థవంతంగా మార్కులు కొట్టేస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.